ఫ్రెండ్స్, భారత్ బంద్ ఇవన్నీ మూసివేత ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశ ప్రజలకు బిగ్ అలర్ట్. ఈ నెలలో భారత్ బంద్ కానుంది. భారత కార్మిక సంఘాలు ఈ నెల ఇరవై తేదీన చేపట్టిన భారత్ బంద్ వాయిదా పడిన సంగతి తెలిసిందే. అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుత ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నెల ఇరవై తేదీన చేపట్టిన భారత్ బంద్ వాయిదా పడింది. అయితే ఈ వాయిదా పడిన బంధువులు అదేవిధంగా ఈ వాయిదా పడిన బంద్ ఈ వాయిదా పడిన బంద్ జూలై తొమ్మిదవ తేదీకి ఫిక్స్ చేసినట్లు ప్రాథమిక సంఘాలు తాజాగా ప్రకటన చేశాయి. అయితే కార్మికులు అనుకూలంగా ఉండాల్సిన పారిశ్రామిక విధానాలు, అదేవిధంగా ఉద్యోగ భద్రత, కూలీలు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాకుండా పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ భారత్ బంద్కు పిలుపునిచ్చింది. అయితే ఈ బంద్ పిలుపు అయితే జూలై తొమ్మిదిన ఇచ్చింది. ఈ జూలై తొమ్మిదిన అయితే భారత్లో చాలా మట్టుగా వ్యవస్థలు, గవర్నమెంట్ సంస్థలు అన్ని కూడా మూసివేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friend.